Hello farmers, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో అలా అన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్ నేమ్ వచ్చేసి ఐవార్పల్లి అండి. Village name Aivarpalli and farmer అన్న నేమ్ వచ్చేసి హరి అండి, హరీష్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తాలూకా అండ్ పావగడ అండ్ ఇక ఈ తోట వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో అంటే ఒకటిన్నర ఎకరంలో టమోటా అనేది సాగు చేశారు. అండ్ అండ్ ఈ సీడ్స్ వెరైటీ నేమ్కి వస్తే కనుక డబల్ ఫోర్ ఎయిట్ అండి. అండ్ ఈ తోట అయితే చాలా మంచిగానే ఉంది అని చెప్పొచ్చు. అండ్ ఇక డేస్ వచ్చేసి ఫార్మర్ అన్న తెలియచేయలేదు. అండ్ ఈ ఏరియా will అంటే ఐవార్పల్లి ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక టమాటో క్రాప్స్ అయితే చాలా మంచిగానే ఉన్నాయండి. లేట్గా నాటినటువంటి టమోటా తోటలన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఎక్కువ టమోటా ప్లాంటేషన్ చేశారు ఈ ఏరియాలో అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేస్తారని ఇక్కడ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. హెలో ఫార్మర్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్. అండ్ మీ తోట ఇన్ఫర్మేషన్తో పాటు విలేజ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే కనుక తోటి ఫార్మర్స్కి యూజ్ అవుతుంది. Thank you.